Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మీరు అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తూ ఉంటున్నాము. అలాగనే మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థన. చాలా సంతోషము. మరి ఈ రీతిగా దేవాది దేవుడు మరి యొక్క సమయాన్ని మనకు అనుగ్రహిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి దేవాది దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మనము కొన్ని నిమిషాలు పరిశుద్ధ లేఖనము నుంచి కొన్ని మాటలు విందాము, అలాగనే గ్రహించుదాము. రెండు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినటువంటి కారణము మనందరికీ తెలుసు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చినారంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అనేటువంటి సంగతి అందరికీ తెలుసు. మొదటి తిమోతి పత్రిక మనం చూస్తాము. మొదటి తిమోతి పత్రికలో 1వ అధ్యాయం 15వ వచనంలో ఆ మాటను గమనిస్తూ ఉంటాము. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఆయన రాకముందు మన పరిస్థితి ఏంటి అని అంటే ఆయన అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినాను అని చెప్పినారు కదా. ఆయన రాకముందు మన పరిస్థితి ఏంటి అని మనం తెలుసుకుంటే గనక ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం ప్రకారముగా మనము మన పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉన్నప్పుడు ఆయన క్రీస్తు ద్వారా మనలను బ్రతికిస్తూ వచ్చినాడు దేవాది దేవుడు. కనుక మనము అందుకనే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చినారు. ఆయన రావాల్సినటువంటి కారణము తెలియచేస్తూనే ఆయన రాకముందు మన పరిస్థితి ఏంటి అంటే మన పాపముల చేతను అపరాధముల చేతను మనం చచ్చిన వారముగా, నశించిన వారముగా, జీవము లేని వారుగా ఉన్నటువంటి పరిస్థితిలో ఉంటూ ఉన్నాము. అయితే ఆయన వచ్చి చూసి చేసినటువంటి సంగతులు అనేకములు ఉంటా ఉన్నాయి. అలాగనే కొన్ని విషయాలను మనము కొన్ని రిఫరెన్సుల ద్వారా చూసుకుని మనము ముగించుకోవడానికి ప్రయత్నించుతాం. రండి, మత్తయి సువార్త 14వ అధ్యాయము, మత్తయి సువార్త 14 అధ్యాయము 14 వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించుదాం. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వచ్చి చూచినప్పుడు ఆయన వెంబడ అనేకమైనటువంటి జనాంగము, జన సమూహము ఆయనను వెంబడిస్తూ ఉంది. అందులో వారిలో కొందరు రోగులై ఉంటా ఉన్నారట. చూడండి, ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి, అంతేకాదు వారిలో రోగులైన వారిని స్వస్థపరుస్తూ వచ్చినాడు.
ఆయన ఎవరి కొరకు వచ్చినాడు అని అంటే రోగులను స్వస్థపరచుటకు. అంతేకాదు, ఆయన కనికరమునే కోరుచున్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఎవరి పట్ల అంటే మన పాపులుగా ఉన్నటువంటి మన పట్ల, లేక రోగులుగా ఉన్నటువంటి అనేకుల పట్ల, అదే మన పట్ల కూడా అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకి శారీరకంగా ఏ రోగము లేకపోవచ్చు, కానీ ఆత్మీయమైనటువంటి రోగముతో మనము బాధపడుతూనే ఉన్నాము. కనుక ఆయన మనపైన కనికరపడి రోగులను స్వస్థపరిచెను అనేటువంటి మాటను మనము చూస్తూ ఉంటున్నాము. అదే మత్తయి సువార్త ఇంకో మాటను మనం చూద్దాము. మత్తయి సువార్త 9వ అధ్యాయము 13వ వచనాన్ని చూస్తూ ఉంటాం. రండి చూడండి. రోగులకే కానీ ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా. అయితే నేను పాపులను పశ్చాత్తాపపడుటకు పిలువ వచ్చి తిని, పాపులను పశ్చాత్తాపపడుటకు పిలువ వచ్చి తిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను అంటున్నాడు. ఆయన కనికరము కోరే దేవుడు. ఎవరి పట్ల ఈ కనికరము చూపిస్తూ ఉన్నాడు, లేక ఎవరి పట్ల ఈ కనికరము చూపించడానికి వచ్చాడంటే పాపులమైనటువంటి మనము పశ్చాత్తాపపడడానికి, మన పాపముల నుంచి మనం విమోచింపబడడానికి, విడుదల పొందడానికి ఆయన మన కొరకు వచ్చినాడంట. మన పైన ఆయన కనికరపడి ఆయన అంటున్నాడు, కనికరమునే నేను కోరుచున్నాను అని చెప్తూ ఉంటున్నాడు. ఆయన కనికరమును కోరేటువంటి దేవుడు, కనికరము చూపించేటటువంటి దేవుడు, ఆయన కనికరమూర్తి అయి ఉంటున్నాడు. కనుక మనలను కనికరము చూపించడానికి కనికరిస్తూ వచ్చినటువంటి దేవుని కుమారుడిగా ఉన్నాడనేటువంటి సంగతిని మనం చూస్తూ ఉంటున్నాము. అలాగనే మరి ఒక మాటను చూస్తూ ఉంటాము. యోహాను సువార్తలో ఆయన యొద్ద నుంచి అనేకులు మేలు పొందుతూనే ఆయనను విమర్శిస్తూ వచ్చారు, ఆయనను నిందిస్తూ వచ్చారు, ఆయనను దూషిస్తూ వచ్చారు. ఆయనను ఏమంటా ఉన్నారు? దెయ్యము పట్టినవాడన్నారు, దెయ్యములు బోధ చేస్తూ ఉన్నాడన్నారు, లేక ధర్మశాస్త్రమును ధిక్కరిస్తూ ఉన్నాడు అని కూడా అని వారిలో వారు పన్నాగములు పన్ని ఏం చేసినారు? ఆయన చంపడానికి చూస్తూ వచ్చినారు. చూడండి, కనికరము కోరినటువంటి వారిని ఈ లోకము చంపడానికి లేక ఆయనను ఇబ్బంది పెట్టడానికి చూస్తూ వచ్చినారు. అలాగనే ఈ లోకంలో కూడా సాధారణంగా ఎవరైనా కనికరము కలిగిన వారు ఉంటే వారికి అనేకమైనటువంటి మాటలు, నిందలు, అవమానాలు, శోధనలు ఎదురవుతూ ఉంటాయి. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కనికరము కోరడానికి వచ్చి పాపము చేత, అపరాధముల చేత మనము చచ్చిన వారముగా ఉండినప్పుడు మనల్ని బ్రతికించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని చంప చూస్తూ వచ్చినారు. ఆయన చంపాలని వారి ప్రయత్నాలు అన్నీ కూడా మరి కొనసాగిస్తూ వచ్చినారు.
ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మేలు చేయడానికి వచ్చాడు, చచ్చినటువంటి మనలను బ్రతికించడానికి వచ్చారు, కనికరము చూపించడానికి వచ్చారు, పాపుల కొరకనే క్రీస్తు యేసు లోకానికి వచ్చారు అనేటువంటి సంగతిని తెలిసియు, అలాగనే కొద్దిమంది ఎరుగకయు కూడా ఆయనను చంప చూస్తూ వచ్చినారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ దినాన సరిచేసుకోవాల్సినటువంటి విషయము లేక గమనించాల్సినటువంటి సంగతి ఏంటి అని అంటే, ఆయన ఎవరి కొరకు వచ్చినాడు, ఎందుకొరకు వచ్చి ఉన్నారు, అలాగనే ఆయన వచ్చి నా కొరకు ఏమి చేసి ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తే గనక క్రీస్తు యేసునందు మనము విశ్వాసం ఉంచేవారంగా, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు నిత్య జీవం పొందుతూ ఉంటారట. నిత్య జీవం పొందడానికి ఆయన యందు మనము విశ్వాసం ఉంచాలి. ఏమని విశ్వసించాలి అని అంటే, నా పాపముల కొరకును అపరాధముల కొరకును నేను చచ్చి ఉంటున్నప్పుడు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చినాననేటువంటి మాటను తెలియచేసి నన్ను రక్షించాడు. అలాగనే పాప రోగముతో బాధపడుతున్నటువంటి నాపై కనికరపడి నా రోగమును స్వస్థపరుస్తూ వచ్చినాడు. కనుక ఈ దినాన నేను ప్రభువుని స్తుతిస్తూ సేవిస్తూ ఈ దినాన దేవుని బిడ్డగా, ప్రభువు బిడ్డగా కొనసాగుతూ, ఒకప్పుడు నేను ఈ లోకాన్ని విడిచిపెడితే నిశ్చయముగా నేను నిత్యరాజ్యానికి చేరగలననేటువంటి నిశ్చయతతో మనము జీవించడానికి ఒక నిశ్చయతను మనకి ఇచ్చినటువంటి దేవుడుగా ఉంటా ఉన్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభువారిని ఏ మాత్రము కూడా మనము ఆయన్ను ఆరాధించకుండా ఉండలేము. ఎప్పుడు అనగా ఈ సంగతులన్నిటినీ మనము గుర్తెరిగిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారిని మనము ఆరాధించకుండా ఉండలేము. ఆయన మహత్యమును మనము వివరించకుండగా లేక ధ్యానించకుండగా జ్ఞాపకము చేసుకొనకుండగా ఉండలేము. అలా ఉండిన వారమైతే మనము కృతజ్ఞత కలిగి ఆయనను సేవిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయన ఎందు నిమిత్తమైతే వచ్చారో దానిని మనము అనుదినము మనన చేసుకుంటూ, మనము చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనము బ్రతికి అనేకులను బ్రతికించే వారముగా ఉంటూ నిత్య జీవానికి వారసులముగా ఉందాము. అందరినీ నిత్య జీవానికి నడిపించువారుగా ఉందాము. ప్రభు కృప మనందరికీ సహాయము చేసి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.